ఆడ పెట్టాలా?
ప్లే చేయాలా?
ప్లే చేయి.
అవును, నాకు ఇచ్చినాను.
ఆయన కనపడాడే.
ఎవరు?
ఎవరు? అట్టేం లే, రోలింగ్ చేస్తాను అంతే కెమెరా. ఎవరు కనపడినా అట్లేం లే, వీడియో కావాలా మనకంతే. అట్టా ఇట్ట తిప్పుతాండు. అందరికీ గుడ్ మార్నింగ్ నా. మనం
12 అయిందేమో, గుడ్ ఆఫ్టర్నూన్ అంటే బాగుంటుంది.
అన్నం తినే టైం అయింది కదా.
అందుకు గుడ్ ఆఫ్టర్నూన్ అంటే బాగుంటుంది.
చెప్పింటానికి సారీ.
Good afternoon.
సర్లేనా, మన పటాన్న చెప్పినాడు కాబట్టి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో మనం చెప్పాం కదా, సందిగ్ధ ఇండిపెండెంట్ ఫిలిం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసి యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ నేను క్వశ్చన్లు అడిగిన వీడియోకు కరెక్ట్గా సమాధానం చెప్పిన వాళ్ళకు, ఒకే మెసేజ్లో 5 సమాధానాలు కరెక్ట్గా చెప్పిన వాళ్ళకు మనం లక్కీ ట్రిప్ ద్వారా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఇస్తామని చెప్పాం కదా. సో అది మామూలుగా యాక్చువల్గా మనం 12వ తేదీ తీద్దాం అనుకున్నాము. కానీ పండగ ముందుగా అందరూ బిజీగా ఉన్నారు, చాలా మంది బిజీగా ఉంటారు, వద్దులే కొద్దిగా 2 రోజులు లేట్ చేయి, ఇంకొద్దిగా వెయిట్ చేయండి అంటే సర్లే అని చెప్పేసి మనం టైం ఇచ్చాము. సో ఇచ్చిన టైం ప్రకారం అయితే ఈరోజు లక్కీ డ్రా నిన్ననే చెప్పాము, ఒక వీడియో లైవ్, ఒక వీడియో తీస్తామని చెప్పి లైవ్ పెట్టాము. అక్కడ వీడియో తీస్తున్నాడు మన పిల్లోడు. సో యూట్యూబ్లో దాదాపుగా ఒక 80 కామెంట్లు వచ్చింటాయనా?
యూట్యూబ్లో.
యూట్యూబ్లో. యూట్యూబ్ రెండు ఐడీలు పెట్టినారు.
80 కాదు.
రెండు ఐడీలు.
రెండు కలిపి 80 వచ్చి.
ఆ యూట్యూబ్లో దాదాపుగా ఒక 80 మంది కామెంట్ చేస్తే 80 మందిలో కరెక్ట్గా సమాధానం ఇచ్చిన వాళ్ళు 6 మంది. ఈ పక్క కదా యూట్యూబ్.
యూట్యూబ్.
పేర్లు చదువు.
ఆరు మంది.
కరెక్ట్గా 6 మంది ఇచ్చారు నా. అంటే మిగతా వాళ్ళు కూడా దాంట్లో కొంతమంది తప్పు ఇచ్చారు, కొంతమంది కరెక్ట్ ఇచ్చారు, కానీ కాపీ పేస్ట్ పెట్టారు. కొంతమంది. నేను చెప్పిన ముందే, నా కాపీ పేస్ట్ పెడితే కనపడుతుంది నా అన్న. స్పెల్లింగ్ మిస్టేక్తో సహా, డాట్లతో సహా, కామాలతో సహా, నీకు మొత్తం అన్ని బ్రాకెట్లతో సహా ఎట్లుంటే అట్లా మొత్తం దింపేసినారు. చాలా మంది చూసిన నేను, ప్రతి మెసేజ్ చూసిన నేను.
ఎవరో మహబూబ్ అనే వాళ్ళు పెట్టింటే కదా, దాన్ని కాపీ పేస్ట్ చేసి.
ఇంకోటి ఏంటంటే, మా దరిద్రం ఏంటంటే, మేము రీసెంట్గా మొన్న కాలేజీలో ఒక ప్రోగ్రామ్ చేసాం. వాళ్ళకు మేము స్పాన్సర్షిప్ కూడా ఇచ్చాం. కాలేజీలో కూడా చూస్తుంటే బాగా వినండి, మొత్తుకొని చెప్పినాం. 400 మంది ఉన్నారు దాంట్లో స్టూడెంట్స్. 400 మందిలో మినిమం అంటే 50 మంది కామెంట్ చేసింటారు. 50 మందిలో ఒక పాప ఏమో కరెక్ట్గా ఇచ్చిందిలే.
అంతే.
ఎవరో వసుంధర.
అదిగా ఈమె కాదు, ఇది రౌడీ బాక్స్ అంటావు.
Rowdy box.
Rowdy box అనే అమ్మాయి, ఒక్క అమ్మాయి జెన్యున్గా కరెక్ట్ పెట్టింది. మిగతా వాళ్ళు స్పెల్లింగ్ మిస్టేక్ ఉండేటన్ని స్పెల్లింగ్ మిస్టేక్ అట్టే పెట్టేసినారు. ఇంకా వేరే తప్పులు ఉండేటన్ని తప్పులు అట్టే కాపీ పేస్ట్ అట్టే దింపేసినారు. అరే మనకు వీళ్ళు ఇంత చేస్తారు, మనం కనీసం చూద్దాము, అది సపోర్ట్ చేద్దాం వీళ్ళను. ఇదేందో మనం ఏం జస్ట్ టైం పాస్ కోసం పెట్టినాం అంతే, వ్యూస్ కోసం. సందిగ్ధ కష్టపడి దాదాపుగా 2 మంత్స్, 3 మంత్స్ కష్టపడి చేసినాము. దానికి కొద్దిగా ఏదన్నా వ్యూస్ వచ్చే బాగుంటుందని చెప్పి ఒక ఉద్దేశంతోనే మేము పెట్టినాము. దాన్ని కూడా మీరు అట్లా చేసినారంటే మాకు చాలా బాధగా ఉంది. ఓకే, ఫేస్బుక్లో కూడా దాదాపు నాకు తెలిసి ఒక 100 కామెంట్ల దాకా వచ్చినాయి. 100 మందిలో 21 మంది మాత్రం కరెక్ట్గా సమాధానం చేసినారు. ఒకసారి పేర్లు చదువుతా వినండి. యూట్యూబ్లో వచ్చేసి ఉదయ ఇది.
ఇదే.
ఉదయ్, ఉదయ్.
ఉదయ్, ఉదయ్ 3299.
3299.
ఉదయ్.
వాణి.
వాణిశ్రీ.
వాణిశ్రీ లే, ఇదే లే స్వామి, అన్ని చదవలేము మనం స్వామి.
కలగేల్.
అది కింద లాస్ట్ లో చదువు.
లాస్ట్ లో పేరు చదువు. వాణి.
వాణి 2475.
Rowdy box FF6SI.
Box కాదు, రౌడీ బాయ్ ఏమో.
బాయ్ బాక్స్.
Bye.
Bye, bye.
Rowdy boy FF6SI.
ఈ నీది వైయో ఎక్స్ అర్థం కాకుండా రాజు. యాడ చదివినావు అన్న? యా పల్లె చదివినావు?
రూపేశ్వర్ రెడ్డి.
రూపేశ్వర్.
XGODDETI. Vasundhara V5U. Ashok చిన్న 3716. యూట్యూబ్ లో ఈ ఆరు మంది.
ఈ ఆరు మంది. సో 11:30కి అని చెప్పినాము. సో ఒక చిన్న చిన్న కారణం వల్ల లేట్ అయిపోయింది, ఏమనుకోవద్దండి. సో నెక్స్ట్ వచ్చేసి ఫేస్బుక్ లో వచ్చేసి మహబూబు, ఇంకోటి సరితాల ఉత్తప్ప. థర్డ్ వచ్చేసి శివరాం యాదవ్.
శివరాం యాదవ్.
ఫోర్త్ చంద్రశేఖర్ రెడ్డి. ఫిఫ్త్ ఏందన్నా?
దుగ్గిరెడ్డి కొండారెడ్డి.
దుగ్గిరెడ్డి కొండారెడ్డి. సిక్స్ సాకేశేసి. సెవెంత్
జ్యోతిర్మయి.
జ్యోతిర్మయి చుట్టాల. ఎనిమిది
తుడమల రాంబాబు.
తుడమల రాంబాబు. నీకే కళ్ళు బాగా కనబడతాయి, అద్దాలు పెట్టుకొని రా.
తొమ్మిది ఇస్మాయిల్ బాషా. 10 నాగలక్ష్మి నాగలక్ష్మి. 11 విఐ ప్రసాద్. 12 మధు మహా. 13 వీరా వీరా. 14 సుదర్శన్.
సుదర్శన్.
Cap rocks.
15.
15 Sumitha Reddy.
Sumitha, Sumathi.
Sumathi. 16 Murugan Priya.
Murugan Priya.
17 Ramesh Lomada.
Lomada.
18 ఇంతియాజ్ బాషా.
ఇంతియాజ్ బాషా.
19 నాగూరువల్లి.
నాగూరు
20 వసంత నగరి.
వసంత నగరి.
21 వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర్లు. ఆలుగూరి.
ఆలుగూరి. 22 ఏఎన్ఐ అని.
అని.
ఇవి ఫేస్బుక్ లో వచ్చినవి.
లైవ్ వీడియో పెట్టిన.
ఇవి మొత్తం చీటీలు రాసి ఈ బాక్స్ లో వేసేసాం.
మొత్తం 20.
మొత్తం ఇప్పుడు
ఫేస్బుక్ 22, ఇది ఒక ఆరు. మొత్తం ఎంచుతో చూడండి, 22 ఒక ఆరు ఎంత భాష?
28.
28 చీటీలు ఉండాలా? 28 చీటీలు ఉండాలి. ఎంచు భాష.
ఎంచు, గట్టిగా ఎంచు.
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28 ఉన్నాయి.
సున్నా, యూట్యూబ్ వచ్చేసి 22, ఫేస్బుక్ 6, 28 మొత్తం.
యూట్యూబ్ 6, ఫేస్బుక్ 22.
22.
మొత్తం 28 చీటీలు వేసినాం జెన్యూన్ గా. ఎవరికి వచ్చే వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాం నా.
అది అంటే మూడు స్లిప్, ఫస్ట్ స్లిప్ ఒకటి తీసాము, అది మన భాషన్న తీసాడు. ఫస్ట్ స్లిప్ భాషన్న తీసాడు, అది ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి రైస్ కుక్కర్. సెకండ్ స్లిప్ పఠాన్ తీసాడు, థర్డ్ నేను తీసా. ముగ్గురు ఉన్నారు కాబట్టి మూడు ప్రైజులు తీసాం. ఓకేనా? ఈ మనకు స్పాన్సర్షిప్ వచ్చి చేసింది వచ్చేసి మన పులివెందుల దేవి electronic and home needs. So ఇది మన పులివెందులలోని పార్నపల్లి రూట్ లో రింగ్ రోడ్ లో ఉంది.
కోతి సమాధి దగ్గర.
కోతి సమాధి దగ్గర. నాకు తెలిసినంత వరకు మన కడప జిల్లాలోనే ఇంత పెద్ద షోరూమ్ ఎక్కడ లేదు. ఒకసారి మనకు వాళ్ళు మనస్ఫూర్తిగా మనకు స్పాన్సర్షిప్ ఇచ్చినారు కాబట్టి వాళ్ళ షాప్ కూడా ఒకసారి చూపిల్లా, మనం నిజాయితీగా ఒకసారి చూపిస్తా చూడండి. తర్వాత విన్నర్ సెలెక్ట్ చేద్దాం. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి మన పులివెందుల్లోనే ఉంది. ఇది వచ్చేసి మా వ్యవసాయం ఇండిపెండెంట్ ఫిలిం. ఇది నిన్ననే మన హరీష్ అబ్బా టీవీ, అనంతపురం హరీష్ సార్ యూట్యూబ్ ఛానల్లో లాంచ్ అయ్యింది. సో చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి లైవ్ లో చూపిస్తాను. దాదాపు పులివెందుల్లో ఇలాంటి పోస్టర్లు అన్ని ఒక 25 కనిపించింటాము. దయచేసి ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే కనుక హరీష్ అబ్బా టీవీ అందులోకి వెళ్ళి మన వ్యవసాయం ఇండిపెండెంట్ ఫిలిం చూడండి. ఇందులో నేనున్నా ఇక్కడ, నేను, మా ఫ్రెండ్ వంశీ, మేడం ఇక్కడ, మన రీసెంట్గా వచ్చిన డాకు మహారాజులో కూడా ఉంది సునీత మనోహర్ మేడం, డాక్టర్ హరిప్రసాద్ సారు, ఈయన వచ్చేసి సమర, ఈ అమ్మాయి అనంతపురం అమ్మాయి, ఈ అమ్మాయి హైదరాబాద్ అమ్మాయి, ఈయన మన ప్రొడ్యూసర్, ఈయన మన శివారెడ్డి పులివెందుల. సో ఇంకా ఇందులో కూడా ఉన్నారు చూడండి. ఈ షాప్ వచ్చేసి ఇది కరెక్ట్ లొకేషన్ ఇది. సో నాకు తెలిసినంత వరకు మన కడప జిల్లాలోనే ఇంత పెద్ద షోరూమ్ ఎక్కడ లేదు అని అనుకుంటున్నా. ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఇట్లా. ఒకసారి చూపిస్తా చూడండి. హాయ్ చెప్పు మా వాళ్ళకు. తీ వీడియో నువ్వు కూడా తీ, ఏం కాదులే. మా ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్కటి ఇక్కడ ఉంటాయి, బాగా చూడండి. అన్న ఇక్కడ ఎవరికో బిల్లు వేస్తున్నాడు. హాయ్ చెప్పు మా వాళ్ళకు. అదంతా మళ్ళీ ఎడిటింగ్లో తీసేసుకుంటాను నేను, అర్థమైంది? అదంతా వాచ్ అనే.
బజాజ్ ఫైనాన్స్ కూడా ఉంది చూడండి. ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు బజాజ్ ఫైనాన్స్ లో కూడా తీసుకోవచ్చు. వీటి రేట్లు ఏమన్నా కావాలన్నా, ఇంకా ఏమన్నా కావాలన్నా ఇక్కడ వచ్చి మీరు చూడండి. బాగా చదివిన క్వాలిటీ. ఇటు వెళ్తే ఇంకా లోపలికి చాలా ఉంది. ఇవన్నీ సోఫాలు, ఆ పక్క బీరువాలు. ఈ పైన అంతా డబల్ కాట్ మంచాలు, దివాన్లు, చైర్లు, మనకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ ఉన్నాయి. సో అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరు మన పులివెందులోని దేవి ఎలక్ట్రానిక్ వచ్చి ఒకసారి మీకు కావాల్సిన ఏమన్నా కానీ చూసుకోండి. ఆన్లైన్ ప్రైస్ కంటే తక్కువే ఉంటాయి ఇక్కడ. రేట్లు వచ్చావా? మనకు కావాల్సిన ఆన్లైన్ ప్రైస్ కంటే ఇక్కడ తక్కువే ఉంటాయి రేట్లు కూడా. ఇక్కడికి వచ్చి మన వీడియో చూపించండి, మన పేరు చెప్పండి, ఇంకొంచెం పర్సెంటేజ్ ఇప్పిద్దాం. ఓకేనా? ఇంకా మనం మన పనిలోకి వెళ్దాము. లక్కీ డ్రాలో ఎవరు విన్ అవుతారో ఒకసారి చూద్దామా? మాక్సిమం లైవ్ కూడా కొంతమందికి ఎవరికైనా షేర్ చేయండి. రెడీనా? నా రెడీనా?
అబ్బా, ప్రేక్షకులు టెన్షన్ లో ఉంటారు, వాళ్ళకు గిఫ్ట్ ఎవరికి తగులుతుందో అని. కనపడలేదు ఆడ.
ఇప్పుడేమో.
ఫస్ట్ అరణ్యనే తిండి.
లే, ఫస్ట్ నువ్వు తిన్నా.
ఆహా.
ఫస్ట్ నువ్వు తీ భాషన్న.
లేదు, నువ్వే తిను.
తీయన్నా ఏం కాదు కానీ.
లైటింగ్ తగ్గింది చూడు బాబు.
ఆ?
లైటింగ్ తగ్గింది.
అంతేనా? అంతేనా?
కరెక్ట్గా వస్తానా? అది స్లో స్లో వస్తుంది.
అవునా?
ఇప్పుడు చూడు.
దాంట్లో స్లో వస్తుందా?
నువ్వు ఇట్లా పట్టుకో, నన్ను స్టాండ్ పట్టుకోని, ఇట్లా ఇట్లా పట్టుకొని, ఇటు ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో. నేను దగ్గరికి ఉన్నప్పుడు దగ్గరికి రా.
కూర్చోండి.
బాగా చందున్నా. ఇట్లా పట్టుకొని, ఇటు ఇటు పట్టుకో.
అదైతే షాక్ అవుతా ఉంటుంది.
నేను దగ్గరికి ఉన్నప్పుడు దగ్గరికి రా. బాగా చందున్నా.
అదైతే షాక్ అవుతా ఉంటుంది.
ఏంది ఇది? నెట్ రాలే.
ఇది లైవ్.
అదే లైవ్. బాగా వచ్చింది, బ్రహ్మాండంగా.
డొక్కునాడు చెల్లి ఉంటుంది.
అదే నా తిరునాళ్ళు సార్.
సో ఫ్రెండ్స్, మనకు స్పాన్సర్షిప్ ఇచ్చిన దేవి ఎలక్ట్రానిక్ వాళ్ళకు, అలాగే మన వీడియో చూసి దాదాపుగా కామెంట్ చేసిన ఒక 200 మెంబర్స్ కు ప్రతి ఒక్కరికి చాలా కృతజ్ఞతలు. సో ఇంకెందుకు లేటు, ఒకసారి ట్రై చేద్దామా?
ట్రై కాదు, ట్రై కాదు, తీసి గిఫ్ట్ ఇద్దామా?
తీసి ఇద్దామా?
ట్రై చేద్దామా అంటే.
ఫస్ట్ నువ్వేది.
బాగా షేక్ చేద్దాం చూడండి. నువ్వు దగ్గర రా, వీడియో దగ్గర రా.
ఫస్ట్ నువ్వేది.
నువ్వు మీరు లైవ్ కొంచెం ఆడే ఉంటున్నా. చూడండి, బాగా షేక్ చేస్తాను. లైవ్ కూడా ఇట్రా అన్న, దగ్గర రా. పేపర్ కింద పడి చూడు ఒకటి. ఒకటే కదా అనేది?
ఒకటేలే.
చూడండి. ఒకసారి చూడు నా మనిషి.
ఒకటేలే.
రెడీ.
బాగా షేక్ చేసినాము. సో తిన్న భాష ఫస్ట్ది బాగా స్వామి రామాని ముక్కొని అట్ట మళ్ళీ చేతితోటని తీ. ఒకటే తీ స్వామి, నువ్వు రెండు తీసేవు.
ఒకటేది, నాలుగు ఇచ్చే నాలుగు ఇలేము.
వచ్చిందా?
చదువు నువ్వే.
సో ఫస్ట్ ఎవరితో వచ్చిందో సార్ లైవ్ దగ్గరికి రానా. బా వీరా వీరా అన్న. సో ఈయన ఎవరో కాదు, నాకు తెలిసినంత వరకు మన ఉరవకొండ ఉన్నాడు కదా, వీరా కామెడీ అని చెప్పేసి. ఉరవకొండ.
అవులే, అవులే.
వీరా అన్న, కామెడీ వీడియో చేస్తుంటాడు.
ప్రాంక్.
ఫ్రాంక్ లో మన అబ్బా అది మన అనంతపూర్లో కూడా చేస్తుంటాడు.
అవులే, అవులే.
సో వీరా అన్న ఉరవకొండ అన్నది. సో వీరా అన్నకు వచ్చింది. వీరా అన్న కంగ్రాచులేషన్ అన్న, మీరు రైస్ కుక్కర్ గెలుచుకున్నారు.
ఆ రైస్ కుక్కర్ లో మాకు బిర్యానీ చేసి.
వీరా అన్న అంటే ఎవరో కాదు, వీరా కామెడీస్ అని చెప్పేసి ఉరవకొండ అన్నది. చాలా మంచి కామెడీ వీడియోలు మాలాగే ఒక టీమ్ తో గ్యాదర్ అయ్యి వీడియోలు చేస్తుంటాడు వీరా అన్న. సో అన్నకు కంగ్రాచులేషన్ వీరా అన్న, మీరు రైస్ కుక్కర్ గెలుచుకున్నారు ఫస్ట్ ప్రైజ్. సెకండ్ ప్రైజ్ వచ్చేసి పటాన్ అన్నది ఇచ్చాడు.
సెకండ్ ప్రైజ్.
అచ్చా, అదే సెకండ్.
నువ్వు.
వద్దు, నువ్వు ఇస్తే మనం థర్డ్ తీసాము. సో థర్డ్ విన్నర్ వచ్చేసి ఎవరో చూద్దాము. తీ పటానన్న.
సెకండ్ కదా?
సెకండ్.
Second, second, second prize open చేయి.
కొంత దగ్గరికి రన్నా.
ఎవరు చూడు ఒకసారి చదువు. ఎవరు? ఇస్మాయిల్ బాషా. ఇస్మాయిల్ బాషా అన్న, మీరు వచ్చేసి ఇవి మ్యాచ్లెస్, దీంట్లో వచ్చేసి కాఫీ, గుడ్లు, అణుచు నూడిల్స్, ఈ మూడు ఉడకబెట్టుకో, ఈ మూడు చేసుకోవచ్చు దీంట్లో. ఇస్మాయిల్ బాషా అన్న second.
Second prize.
Second prize Ismail బాషా అన్న చూడండి. నువ్వు అన్న దగ్గరికి రా ఇట్లా.
చూపించాను.
చూసినాడా? ఇస్మాయిల్ బాషా అన్న. సో ఈ ఫస్ట్ ప్రైజ్ వీరన్న నాకు తెలుసు కాబట్టి మీ అన్న నా దగ్గర నెంబర్ ఉంది కాబట్టి కాంటాక్ట్ అవుతాను. ఇస్మాయిల్ బాషా అన్న, మీరు ఈ లైవ్ చూస్తానే కూడా, లేదా ఫేస్బుక్ మెసెంజర్లో అయినా పర్లేదు, లేకపోతే నా వాట్సాప్ నెంబర్ చెప్తా, 7330788077. ఇది వచ్చేసి నాది మామూలుగా ప్రమోషన్స్ కోసం పర్సనల్ గా పెట్టాను.
లేదంటే నీ దాంట్లో ఆయన నెంబర్.
వాట్సాప్ లో ఇస్మాయిల్ బాషా అన్న, నీకు ఈ రోజు సాయంకాలం వరకు టైం ఇస్తానన్న. మీ ఐడి ఎక్కడ ఉందో, మీ ఐడి మీద డీటెయిల్స్ ఉన్నాయో లేదో నాకు కూడా తెలియదు. మీరు వాట్సాప్ చేయండి, మీ అడ్రస్ పెట్టండి, మీకు పార్సల్ పంపిస్తాను. లేకపోతే మీరు వస్తా అంటే మీకైనా ఇస్తాం, ఓకేనా? సో
పార్సల్ ఎందుకు రాని, లైవ్ వచ్చి నిన్ను కలిసి.
అంటే ఈ ఊరైతే పర్వాలే.
ఈ ఊరైతే ఇక్కడే కానీ ఇక్కడ ఇద్దాం. ఓకే, థర్డ్ ప్రైజ్ వచ్చేసి థర్డ్.
అక్కడ చూపి ఫస్ట్.
యుఐ ప్రసాద్, యుఐ ప్రసాద్ అన్న. యుఐ అంటే ఏంది బా? ఓకే, యుఐ ప్రసాద్ అన్న థర్డ్ మీరు వచ్చేసి ఇది గెలుచుకున్నారు. సో యుఐ ప్రసాద్ అన్న, మీరు కూడా ఎవరో మాకు తెలియదు. మీ డీటెయిల్స్ నా నెంబర్ ఇస్తా, 7330788077. ఈ నెంబర్కు మీ డీటెయిల్స్, మీ కాంటాక్ట్ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి. ఈ లైవ్లో మాత్రం పెట్టద్దండి, ఎందుకంటే కొన్ని కొన్ని ఇష్యూస్ వల్ల, అంటే నెంబర్లు తీసుకొని కొద్దిగా డబ్బులు అడగడం కానీ ఇట్లాంటి చేసి లేనిపోని రిస్కులు అన్నీ అవుతున్నాయని చెప్పి మాకు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు. లైవ్లో ఎవరు నెంబర్లు పెట్టించుకోవద్దు, అడ్రస్ పెట్టించుకోవద్దు అని చెప్పారు. సో కాబట్టి పర్సనల్గా నా నెంబర్కి పెట్టండి, ఓకేనా? థర్డ్ వచ్చేసి యుఐ ప్రసాద్ అన్న, సెకండ్ వచ్చేసి ఇస్మాయిల్ బాషా అన్న, ఫస్ట్ వచ్చేసి మన ఉరవకొండ వీరా అన్న. సో వీళ్ళ ముగ్గురికి కంగ్రాచులేషన్. వాళ్ళ ముగ్గురిని మనం ఒకవేళ ఇక్కడికి వస్తామంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అయినా గిఫ్ట్ ఇస్తాము. లేదన్నా మేము అంత దూరం రాలేమన్నా, మాకు అంత లేదన్నా అంటే నేనే దగ్గరుండి బస్సులో కొరియర్ పెడతాను, ఓకేనా? వీళ్ళ ముగ్గురికి కంగ్రాచులేషన్. ఒకసారి క్లాప్స్ కొట్టండి ముగ్గురికి. సో సందిగ్ధ ఫిలిం చూసి విన్నర్ అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉందన్న. నెక్స్ట్ ఇలాంటి లక్కీ డ్రా విన్నర్లు కూడా చాలా పెడతాము. మా Pulivendula Hari యూట్యూబ్ ఛానల్ను, ఇన్స్టాగ్రామ్ను, యూట్యూబ్ను ఫాలో అవ్వండి. అలాగే మన పులివెందులలో ఉన్న దేవి ఎలక్ట్రానిక్ వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి, ఎందుకంటే మన లాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తున్నారు కదా, అందుకు సపోర్ట్ చేయండి. మన పులివెందులలో ఇంకా ఎస్బిఎస్ కలెక్షన్స్ ఉన్నది. ఆ నుంచి మన SBS collections, mega cell point, ఇంకోటి మన సామెతలు సమాధానాలు బట్టలు ఇచ్చిన ఏది ఇది?
చాక్లెట్.
చాగలేటి టెక్స్టైల్. సో మనకి ఇప్పటి వరకు అయితే వీళ్ళంతా బాగా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఏమైనా చేయండి, దీనికి బ్యాక్గ్రౌండ్ లో మేము ఉంటామన్నారు. సో చాగలేటి వాళ్ళకు, ఎస్బిఎస్ కలెక్షన్స్ వాళ్ళకు, ఆ నుంచి మన
mega cell point,
mega mobiles వాళ్ళకు, దేవి ఎలక్ట్రానిక్ అండ్ హోమ్ నీడ్స్ వాళ్ళకు, వీళ్ళందరికీ కృతజ్ఞతలు, ఓకేనా? Thank you. Cut చేయండి, లైవ్ ఇటు తీసుకురా, ఫ్రంట్ కెమెరా పెడదాం. సో ఇప్పుడు ఇంకా కొంచెం కామెంట్లు చదువుదామా?
పెట్టే.
పెట్టి. ఈ పక్కన భాష, నేను ఇక్కడ భాష ఎందుకు వద్దులే.
ఇది వద్దులేన్నా.
కొంచెం మనం కామెంట్లు చదువుదాం.
చెప్తా.
సో చాలా రోజుల తర్వాత లైవ్ లోకి వచ్చాము. ఇంతకుముందు అయితే మేము ఇంతకుముందు ఎక్కువ లైవ్ లోకి వచ్చేవాళ్ళము. ఈ మధ్య కొంచెం అందరూ బిజీ పర్సన్సే. మన పఠాన్ అన్న వచ్చేసి విలేకరు కదన్నా మీరు ఫస్ట్? ఏ విలేకరు?
ఆంధ్రప్రభ.
ఆంధ్రప్రభ విలేకరు అన్న, కొద్దిగా ముందుకు రన్న. ఆంధ్రప్రభ విలేకరు ఎప్పుడు బిజీగా ఉంటాడు. రిజల్ట్ చెప్పండి అన్న. ఏందన్నా నిద్రపోతున్నావు ఎటన్నా స్వామి? రిజల్ట్ అయిపోయినాయి అన్నా.
అయిపోయిందన్న, ఆల్రెడీ చెప్పిన, మళ్ళా ఒకసారి చెప్పు, ఆయన కోసం మళ్ళా.
వీరా,
ఫస్ట్ నెంబర్ మన ఉరవకొండ వీరా అన్న. ఈయన నాకు ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచి మా మాదిరి కామెడీ వీడియోలు చేస్తుంటారు కాబట్టి నాకు తెలుసు. ఫస్ట్ వీరా అన్న, తర్వాత సెకండ్ ఇస్మాయిల్ బాషా అన్న, థర్డ్ వచ్చేసి యువై ప్రసాద్ అన్న.
ఇస్మాయిల్ బాషా సెకండ్.
నా బాధ ఏంటంటే యాక్చువల్ గా నేను ఫస్ట్ నా మనసులో అనుకొని ఈ లక్కీ డ్రా పెట్టిన లేడీస్ కు, పాపం లేడీస్ పేర్లు ఒకటి కూడా రాలే.
అవుబా.
దయచేసి అదైతే మా తప్పు కాదు, ఎవరు మమ్మల్ని తిట్టుకోవద్దండి. ఎందుకంటే మీ కళ్ళ ముందరే లక్కీ డ్రా తీసినాం. ఎవరినైతే మేము మా స్వార్థంతో మేమైతే సెలెక్ట్ చేయలేదు. లక్కీ డ్రా ద్వారా నీతి నిజాయితీగా తీసాం. లేడీస్ రాలేందుకు మాకు బాధగా ఉంది, మరి మీకు ఎలా ఉందో మాకైతే తెలియదు. సో మన చంద్రన్న, మురళన్న, హరన్న, శ్రీనాథ్ అన్న, రాఘవేంద్ర అన్న, మన భాషన్న, భాషన్న వచ్చేసి కానిస్టేబుల్, మన చంద్రన్న అన్న
ఆంధ్రప్రభ ఇన్ఛార్జ్.
మన పులివెందుల ఆంధ్రప్రభ ఇన్ఛార్జ్. హరన్న?
Andhraprabha town reporter.
Town reporter. మురళన్న?
మురళి సూర్య ఏమో.
సూర్య.
సూర్య రిపోర్టర్.
మన రాఘవేంద్ర అన్న వచ్చేసి కోరమండల్ మందుల షాప్ లో, ఫర్టిలైజర్ కోరమండల్ అనే కంపెనీలో సూపర్వైజర్ గా పనిచేస్తున్నాడు. తర్వాత మన శ్రీనాథ్ అన్న కోరుగుంటపల్లిలో ఒక పెద్ద రైతు, దాదాపు అంటే ఒక 60-70 ఎకరాల ఆస్తిపరుడు, మంచి వ్యవసాయము. ఇంకా నేను వచ్చేసి తెలుసు కదా, అట్లా వ్యవసాయం అన్ని దానిలలో మన కళారంగాల్లో ముందుంటాం. వ్యవసాయం చేస్తుంటాం, వీడియోలు చేస్తుంటాం, డ్రైవింగ్ చేస్తుంటాం, ఇంకా ఏమున్నాయినా షార్ట్ ఫిలిం చేస్తుంటాం.
ఇంకా కొన్ని ఉంటాయి, చెప్పు.
అన్నిటికీ ఒకటి చెప్పాలంటే?
అన్ని చెప్పకూడదు అన్నాడు.
అన్ని చెప్పాలంటే ఆల్రౌండర్.
ఆల్రౌండర్.
అన్ని చెప్పకూడదు కాబట్టి అన్న చెప్పొద్దు అన్నాడు, చెప్పలేకుండా ఏమనుకోవద్దండి. సో ఇంకా ఎవరన్నా కామెంట్లు చేస్తాను చూద్దాం. ఉండు. త్రిలోక్ నాథ్ రెడ్డి మాచిరెడ్డి, మాచిరెడ్డి అంటే మన చంద్రన్న.
చంద్రన్న.
త్రిలోక్ నాథ్ రెడ్డి మాచిరెడ్డి, హాయ్ అన్న.
వాళ్ళు ఎవరో వాళ్ళ అడ్రస్లు పెడితే పంపించాం, కొరియర్ చేస్తాం.
సరే అన్న, ఇంకా టైం లేదు కాబట్టి తొందరగా వీడియో కూడా ఎడిటింగ్ చేసి నేను అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thank you. Bye bye.
Bye bye.
Bye.
ఇంకోసారి చెప్తా ఉండు, మళ్ళా ఎవరైనా మళ్ళీ లాస్ట్ లో అడగకుండా.
ఒకటో నెంబర్.
ఫస్ట్ లో వచ్చేసి మనం ఉరవకొండ వీరా అన్న, సెకండ్ వచ్చేసి ఇస్మాయిల్ బాషా అన్న, థర్డ్ వచ్చేసి యువై ప్రసాద్ అన్న.
వీరా.
సో వీరిద్దరు ఇస్మాయిల్ బాషా, ఈ యువై ప్రసాద్ అన్న వాళ్ళు 7330788077 నెంబర్కు వాట్సాప్ చేయండి, ఫోన్ చేయదండి, ఫోన్ చేస్తానంటున్నారు.
లేదు, నీ ఫోన్.
నా ఫోన్ ఏమన్నా రింగ్ అవుతుంది అన్న. నీకు కెమెరా దిమ్మని అదేనా? సో దీనికి వాట్సాప్ చేయండి, ఓకేనా? Thank you, bye bye.
Hi అని పెట్టండి అంతే.
Bye bye, bye bye.
Bye bye.
Next lucky డ్రాలో ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు మా వీడియోలన్నీ సపోర్ట్ చేయండి. మా వీడియోలలో మీరు సపోర్ట్ చేస్తా అంటే మేము ఇంకా బాగా ఇచ్చాం. ఎంత బాగా సపోర్ట్ చేస్తాంటే అంత బాగా ఇచ్చాం. ఓకేనా? బాయ్. ఇప్పుడు వచ్చారంత ఆన్లైన్లోకి.
ఇప్పుడు వచ్చారు.
మెసేజ్ పెట్టుకుంటా. రేమో.
మనం చెప్పి టైం మిస్ అయింది కదా.
హాయ్ హరి అన్న, how are you? Video చాలా బాగుంటాయి. Thank you Remo అన్న. హాయ్ హాయ్ ఆల్రౌండర్ త్రిలోక్ అన్న, హాయ్ అన్న. హలో.
ఆల్రౌండర్ అంటే అప్పుడే ఎత్తుకున్నారు.
అప్పుడే ఆల్రౌండర్ ఇది వేసేసారు.
సుభాన్ హాయ్ అన్న. గౌతమి వేణు హాయ్ అన్న, హాయ్. సాంబా హాయ్.
నేను పెడతా.
పెట్టు, మెసేజ్ పెట్టు, మెసేజ్ పెట్టు. సాంబ శివ హాయ్ అన్న, హాయ్.
Pulivendula Hari అన్న, hi.
Balu darling hi bro, hi. Yogendra Yogi hi. నాకు తెలిసి సంక్రాంతికి వస్తున్న డాకు మహారాజా, గేమ్ చేంజర్ సినిమాలు ఆడుతున్నాయి కదా, కరెక్ట్ సినిమా టైంలో పెట్టినా వాళ్ళు వినారు. తర్వాత లైవ్ లోకి వచ్చిన తర్వాత లైవ్ అయినా చూసి ఒక 10 మందికి షేర్ చేయండి నా, ఓకేనా?
హరి అన్న.
పెట్టేద్దాం అనుకుంటే ఈ కామెంట్లు వచ్చాను.
హరి అన్న.
నాగరాజు అన్న హాయ్. సుదర్శన్ రాక్స్ అన్న కామెంట్ చేసినాడు. సుదర్శన్ అన్న, మీ పేరు రాలేకపోయిందన్న. అది తప్పు మాది కాదన్నా. లక్కీ డ్రాలో రాలేకపోయినారు మీరు, అది మా తప్పు, మాది కాదన్నా. భాష అన్న, పులివెందుల, హాయ్ అన్న భాష అన్న. అవన్నీ మనకి ఎందుకున్నా? ఏంది పోలీస్ డిపార్ట్మెంట్ లో వేసుకుంటారు స్టార్లని, మనకెందుకు అవునా భాష అన్న పటాలన్నా. ఓకే బాయ్, టైం అవుతుంది, ఇంకా వీడియో చేయాలా, మళ్ళీ కలుద్దాం.